పోస్టల్ బ్యాలెట్ చెల్లుబాటు విషయంలో రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ఒక అసంబద్ధమైన నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాన్ని న్యాయస్థానాల ద్వారా అన్న ఆపించాలి అని, కనీసం వాళ్ళైనా కనుక న్యాయం వైపు నిలబడతారేమో, ఇటువంటి అసంబద్ధమైన నిర్ణయాలను అడ్డుకుంటారు అని చెప్పి భావించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటు హైకోర్టుకి వెళ్ళింది, అటు సుప్రీంకోర్టుకి వెళ్ళింది. వాళ్ళిద్దరూ కూడా మేము జోక్యం చేసుకోలేం, ఎలక్షన్ కమిషన్ విధి విధానాలు అని చెప్పేశారు. ఆ తర్వాత మీడియా ముందుకు వచ్చినటువంటి వైసీపీ ముఖ్య నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ ఏమంటారంటే, ఇటు ఎలక్షన్ కమిషన్ ఒక స్వతంత్ర వ్యవస్థ, న్యాయస్థానం ఒక స్వతంత్ర వ్యవస్థ, ఇందులో వాళ్ళు జోక్యం ఇంటర్ఫియర్ కారంట. కానీ అండి, ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా ఖచ్చితంగా గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. రేపు పదిన్నర పదకొండు గంటలకి పార్టీ శ్రేణులందరూ కూడా సంబరాలకు సిద్ధపడిపోండి. అంటే ఎన్నికలకు ముందు సిద్ధమా అని జగన్ అన్నట్లు రేపు సంబరాలకు కూడా సిద్ధమా అని పదిన్నర పదకొండు గంటలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం మీ కళ్ళ ముందు కనిపిస్తుంది, సంబరాలకు సిద్ధపడిపోండి అని చెప్పి కౌంటింగ్ జస్ట్ ఫ్యూ అవర్స్ ముందే, కొన్ని గంటల ముందే వైసీపీ నుంచి ఇంత కీలకమైనటువంటి వ్యక్తి వచ్చి మీడియా ముందు వచ్చి సంబరాలకు సిద్ధపడండి అని చెప్పడం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్థాయిలో నమ్మకంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సంబరాలకు సిద్ధపడిపోండి అని. అండ్ ఏజెంట్లుగా ఉన్న వాళ్ళు డిక్లరేషన్ ఇచ్చేంత వరకు కూడా రాత్రి ఏ సమయమైనా ఒక్కరు కూడా బయటకు రాకండి అని చెప్పి ఏజెంట్లకు మేము చెప్పాము ఆల్రెడీ. సో ఇప్పుడు కూడా చెబుతూ ఉన్నాం, డిక్లరేషన్ ఇచ్చేంతవరకు ఎవరు బయటకు రాకండి అన్నారు. ఇంట్రెస్టింగ్గా మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు కూడా టీడీపీ పార్టీ ఆఫీస్కి వచ్చారు. వాళ్ళ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళను ప్రజ అభినందించుకుంటూనే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కనుక సీఎం సీఎం అని చెప్పి అరుస్తూ ఉంటే, రేపటికి కొంచెం శక్తి అలాగే పెట్టుకోండి, రేపు ఇంకా చాలా సంబరాలు చేసుకోవాలి మనం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా కామెంట్ చేయడం బిట్ ఇంట్రెస్టింగ్. అటు టీడీపీ ఆఫీస్లో చంద్రబాబు వాళ్ళ నాయకులు వాళ్ళు వీళ్ళు అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఇటు వైసీపీ ఎప్పటి నుంచో ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది, రేపు సంబరాలకు సిద్ధపడిపోండి పదిన్నర పదకొండు గంటల వరకు అని చెప్పి వాళ్ళు కూడా అఫీషియల్గానే వాళ్ళ క్యాడర్కి పిలిపించేశారు.